ఈ ప్లేస్ ఎక్కడుందో తెలుసా? ఈ ప్లేస్ అయితే మనకి ముంబైలోని ములేశ్వర్ దగ్గర ముంబాదేవి temple అని అంటారు. ఈ temple మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome to my channel. Part 2 అయితే చూసే ఉంటారు, చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. అక్కడ నుంచి కంటిన్యూ అయితే చేద్దాం. మనం ఎయిర్పోర్ట్ నుంచి ముంబాదేవి టెంపుల్కి అయితే క్యాబ్ బుక్ చేసుకుని వచ్చినాం కదా. ఇక్కడైతే మేము వచ్చిన తర్వాత ముంబాదేవి temple లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదైతే మనకి ముంబాదేవి టెంపుల్కి వెళ్ళే దారి అన్నట్టు. చూసినారు కదా, బయట మొత్తం షాపింగ్ మనకి కావాల్సినవి అన్నీ ఉంటాయి, temple దగ్గర తీసుకోవాల్సినవి. ఇలా అయితే బయట మొత్తం ఉంటుంది. మనకి రైట్ సైడ్లో కనిపించేది ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా నేమ్ ముంబాదేవి మందిర్ అనేది, అదేనండి ముంబాదేవి temple. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ మందిర్ కనిపిస్తుంది కదండి, అదేనండి ముంబాదేవి మందిర్. ఇక్కడ మనం రెడీ అయిపోయి వెళ్ళిపోదాం పదండి.
చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ మనం రెడీ కావడానికైతే ఫెసిలిటీస్ అయితే లేవు.
మాకైతే ఒక తెలుగు వాళ్ళైతే కలిసిరు, వాళ్ళ హెల్ప్తోనైతే మేము రెడీ అయిపోయినాము. ఇక్కడ వాళ్ళతోనే ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. ఇలా మనకి ఇక్కడ గుడి దగ్గర పూజ సామాన్ మొత్తం అమ్ముతారు. తెలుగు వాళ్ళ దగ్గరనైతే నేను తీసుకుంటున్నా, కొంచెం మాట్లాడడానికి కూడా ఫ్రీగా ఉంటుందని. ఇక్కడైతే పూజ సామాన్ అయితే ఇలా ఇస్తారు. ఒక బ్లౌజ్ పీస్ వస్తుంది, గాజులు, పసుపు, కుంకుమ, కాటిక, నల్ల పూసలు, దువ్వెన, ఇలా ఫ్లవర్స్ ఇలా వస్తున్నాయి అన్నట్టు పూజ సామాన్. ఒక స్వీట్ బాక్స్ కూడా ఉంటుంది. ఇలా అయితే పూజ సామాన్ తీసుకెళ్తారు ఇక్కడ అమ్మవారికి అయితే. మనం ఫస్ట్ టైం కాబట్టి మనకు అంత తెలియదు కాబట్టి ఖాళీ జస్ట్ పూజ సామాన్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ లోపలికి ఎంట్రీ కాగానే డైరెక్ట్ గుడి ఉంటుంది అనుకున్నా, కాకపోతే లోపల కూడా పెద్ద స్ట్రీటే ఉంది, పెద్ద కాలనీ లాగానే అనిపించింది నాకు. లోపల మొత్తం కాలనీయే ఉంది, మొత్తం లోపల కూడా పూజ సామాన్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చీరలు ఇవన్నీ వస్త్రాలు అయితే పట్టు వస్త్రాలు కూడా అన్నీ అమ్మవారికి సమర్పిస్తారంట. మనం ఫస్ట్ టైం కాబట్టి తెలియదు కాబట్టి ఖాళీ పూజ సామాన్ అయితే తీసుకున్నాను. ఇలా అయితే లోపలికైతే ఎంట్రన్స్ ఉంది అమ్మవారి దగ్గరికి. లోపల ఎంట్రీ కాగానే మొత్తం లోపల కూడా మనకి పూజ సామాను ఇవన్నీ అమ్మే షాపులు అయితే ఉంటాయి. చూడండి, ముంగట లెఫ్ట్ సైడ్ అన్నట్టు అమ్మవారి గుడి. లోపలికి కెమెరా అలో లేదు కాబట్టి చూపిస్తాను అమ్మవారిని, కాకపోతే క్లియర్గా కనిపించదు. ఈ గుడి మనకి ముంబైలోని ములేశ్వర్ దగ్గర ఉంటుంది ముంబాదేవి temple. చూడండి, లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ మొత్తం కెమెరాస్ అయితే ఆఫ్ చేయమని చెప్తారు. వీడియో అయితే not allowed ఉంది, అందుకే సరిగా అయితే చూపించలే, కానీ ఎంతో కొంత అయితే చూపిస్తున్నా. దర్శనం అయితే చేసుకోండి ముంబాదేవి అమ్మవారికి.
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇలా దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక అద్భుతమైన శంఖారావం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా పూజలు చేస్తారన్నట్టు. మాకు తెలీదు లోపలికి వచ్చేదాకా ఇలా ఉంటుంది ఇక్కడ అని. చాలా అద్భుతంగా అనిపించింది. మీకు కూడా నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి videos పెడుతూనే ఉంటాను కంటిన్యూగా. చూడండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉంది శంఖారావము. ఇక్కడ శంఖారావంని దర్శనం చేసుకున్న తర్వాత మనకి రైట్ సైడ్లో శ్రీకృష్ణుని గుడి కూడా ఉంది అన్నట్టు. అక్కడ కూడా అస్సలు వీడియో అలో చేయలేరు, తీయలేకపోయినాము. ఇదైతే శ్రీకృష్ణుని గుడి, కాకపోతే వీడియో అయితే తీయలేము, అలో అయితే చేయలేరు. ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసినాము. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. బయటికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ గురూజీస్ అయితే ఉన్నారు. పిలిచి మరి అమ్మవారి కంకణం అయితే కడుతున్నారు. ఊరికే అనుకోకండి, ఊరికే అయితే కాదు, ఎంతో కొంత అయితే ఇయ్యాలి వాళ్ళకి మనము. ఇలా కట్టించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర షాపింగ్ అయితే చేసినాము. ఏం షాపింగ్ చేసినాం, ఇక్కడ ప్రైజెస్ ఎంత ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. To be continued part 4. Thank you for watching.